ఇగో ఇక్కడ తలకాయ కాడ వెయ్యన్నా మలక, ఇక్కడ గిడ నడుము కాడ వేయన్నా హుక్స్.
ఉమ్. మొత్తం వేయాలా ఆంటీ?
ఇగో ఈడ వేసిన ఇప్పుడు, ఇగో ఈడేయన్నా.
మొత్తం వేయాలి ఇప్పుడు. ఉమ్.
ఈడేస్తే మరి ఈ ఉక్కుకు లీపుకు తట్టేటప్పుడు ఈడ ఎత్తురాదా?
ఇక్కడ పైన ఈ ఇప్పుడు ఇది ఉందా, దీని పైన ఇవి- పైన రావాలి.
వేసినాడ
ఇప్పుడు ఇటు పెట్టిరు కదా మీరు, ఇక్కడ పైన రావాలి.
ఇక్కడ నడుముకి ఏమొద్దా?
ఈ- ఆహా, ఇక్కడ అవసరం లేదు. ఇక్కడ ఉంటే మనకి ఇది గ్రిప్ అనేది గట్టిగా ఉంటుంది. మనకి ఇది మనం ఉక్స్ పెట్టుకుంటాం కదా, జరగకుండా ఉంటే. ఇప్పుడు ఇటు అయితే ఇటు నుంచి ఇటు కొంచెం ఇటు జరుపుకుంటూ వస్తుంది కిందికి. ఈ పైన ఈ నెత్తి పైన జుట్టు పైన పెట్టాలి.
ఇట్లా ఇట్లా
ఆ, అట్లా వేసి మలకేయాలి. దారం కొంచెం ఎక్కువ పెట్టుకోపోయారు.
ఏ అది లీపు గుట్టంగా మిగిలింది. ఇగో ఇట్లా వచ్చి
ఆ, ఇప్- ఇప్పుడు మళ్ళీ తీయండి. ఆహా, ఇవి తిప్పకుండా తిప్పక ముందు అటు నుంచి తీయండి ఆంటీ. అటు నుంచే తీయండి, నేను చెప్తా.
వస్తలేదు నాకు అది.
నేను ఒకసారి చూపిస్తా.
నువ్వు చూపెట్టినా అది వస్తలేదు.
ఆహా, నేను ఒక్కసారి మలకేసుడు చూపిస్తా మీకు.
నేనే ఇది ప్లగ్గు, ఇది కరెంటు కదా దీనికి
ఉమ్. ఇప్పుడు ఇది ఉంది కదా సూది,
విసిపోయింది మరి ప్లగ్గు
ఇది ఉంది కదా, ఇది ఉంది కదా, ఇటు నుంచి ఇటు తీయాలి.
నాకే కనబడతలేదు రా దేవుడా.
తీసినామా?
ఉమ్.
ఇది ఉంది కదా అంటే గీయలో, గీయేలో దీనికి మలకేయాలి.
ఆహా, గీది మలవాలే. ఆహా.
మలకేసి సూది కాన్నే ఇక్కడనే గట్టిగా దగ్గర గుంజాలి. ఇట్లా ఇట్లా గుంజి దీని కిందికేని ఇట్లా తీసుకోవాలి.
ఉమ్.
ఇట్లా తీసుకుంటే మనకు బ్లౌజ్ చినిగినా కానీ ఉక్స్ అస్సలు ఊడిపోదు.
ఆహా.
గట్టి ఒక మూడు సార్లు తీసినా సరిపోతుంది, రెండు సార్లు తీసినా సరిపోతుంది.
ఉమ్. ఉమ్.
అర్థమైందా? ఈ చేతి మీదనే మలకేయాలి. మలకేసి సూది దగ్గరనే గట్టి గుంజాలి, లేకపోతే మళ్ళీ ముడి పడుతుంది దారం మొత్తానికి. ఇట్లా ఇట్లా వేసి కింది గుంజాలి.
ఉమ్.
ఇట్లా గుంజిన తర్వాత ఇది తీయాలి. ఇప్పుడు ఇప్పుడు మనకి ఈ పైన కాకుండా ఇవి రెండు ఉన్నాయి కదా, ఈ రెండింటికి కూడా మలక కంపల్సరీ వేసినాం అనుకో ఉక్స్ అస్సలు ఊసిపోదు.
ఉమ్.
అర్థమైందా?
ఉమ్.